ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులను మా ఇంటి దగ్గర ఇలా మండపం వేసి నిర్వహిస్తూ ఉంటామండి. తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారి అలంకారాలు, జరిగే పూజలు కూడా చాలా చాలా బాగా చేస్తూ ఉంటామండి. ఇక్కడ అందరి సహకారంతో అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు. ఈరోజు మహిళలంతా కలిసి ఇరవై తొమ్మిది రకాల హారతులు ఇచ్చాం. ఏమేం హారతులు ఇచ్చామో చూడండి.
అమ్మవారికి పసుపు హారతి,
అమ్మవారికి కుంకుమ హారతి,
అమ్మవారికి అక్షింతల హారతి,
అమ్మవారికి గంధం హారతి, అమ్మవారికి కాసుల హారతి, కనకదుర్గ అమ్మవారికి పసుపు కొమ్ముల హారతి,
సువర్ణ పుష్పముల హారతి,
అమ్మవారికి చిట్టి గాజుల హారతి,
పంచహారతులు,
అమ్మవారికి పంచహారతులు, అమ్మవారికి తమలపాకుల హారతి,
అమ్మవారికి చామంతి పువ్వుల హారతి,
విభూది హారతి, వెండి పూల హారతి, హారతి, అమ్మవారికి గజ హారతి,
అమ్మవారికి గులాబీ హారతి,
హారతి, అమ్మవారికి తామర పువ్వుల హారతి, కనకదుర్గమ్మ తల్లికి గోమాత హారతి,
అమ్మవారికి వేపాకుల హారతి, హారతి,
అమ్మవారికి పళ్ళ హారతి, అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ హారతి, అమ్మవారికి గోమాత హారతి,
అమ్మవారికి తెల్ల పూల హారతి, అమ్మవారికి జాజి పూల హారతి, అమ్మవారికి గవ్వల హారతి,
విజయదుర్గ భవానీ మాతకు గాజుల హారతి.
ఇలా ఇరవై తొమ్మిది రకాల హారతులు మహిళలంతా కలిసి చాలా అందంగా అయితే ఇచ్చారండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.